హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ ద్వారా మీరు ఇలాంటి మరెన్నో రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్తో పాటు రైతులకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి గతంలో ఎన్నికల హయాంలో చెప్పిన సందర్భం మనందరికీ తెలుసు. అయితే ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఈరోజు మంత్రివర్గ భేటీ నిర్వహించబోతున్నారు. ఇందులో విధి విధానాలు అలాగే కొత్త రూల్స్పై ఒక జీవోను కూడా విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. తాజాగా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటి అంటే మెయిన్గా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు మధ్యలో ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకి సంబంధించిన రుణాలు మాత్రమే మాఫీ చేయాలన్న ఆలోచనలో అధికారులు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈరోజు మంత్రివర్గ భేటీ అనంతరం ఈ యొక్క అసలైన నిర్ణయం అనేది బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయిలో గతంలో కూడా రుణాలు తీసుకున్న వారికి మాఫీ చేస్తారా, లేదంటే ఈ టైం లిమిట్ ఉంటుందా, లేదంటే కట్ ఆఫ్ తేదీలో ఇంకా ఏమైనా మార్పులు ఉంటాయా అనేది అయితే డౌట్గా అయితే ఉందన్నమాట. ఇక రెండో విషయానికి వచ్చేసినట్లయితే ఉద్యోగస్తులు కావచ్చు, పన్ను కట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి కూడా ఈ రుణమాఫీ చేయాలా చేయొద్దా అనే అంశంపై కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్చించబోతున్నట్లుగా తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రెండు లక్షల రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో కూడా ఉన్నట్లుగా మనకి చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. కానీ ఇందులో ఏవైతే కొన్ని సడలింపులు కావచ్చు, లేదంటే కొన్ని పరిమితులు కావచ్చు విధిస్తుందో రాష్ట్ర ప్రభుత్వం, ఇవి కాస్త రైతులకి కా కొద్దిగా కష్టంగానే అనిపిస్తుంది అనేది అయితే స్పష్టంగా అయితే అర్థమవుతుంది. కానీ మొత్తానికి ఈరోజు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క వైఖరి విధానాలను ప్రవేశపెట్టబోతుంది ప్రజల ముంద. దాదాపుగా ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా ఈ యొక్క రుణమాఫీకి కేటాయించబోతుందని అయితే అర్థమవుతుంది. ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా నియమించాలన్న ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మన ఛానల్ ద్వారా మీకు వెంట వెంటనే తెలియజేస్తుంటాను. ఇప్పటికున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Have a nice day. జై హింద్.